Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్య ఆరంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ప్రియులారా, యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈ రీతిగా వాగ్దానము చేస్తున్నాడు. నాకు నీవు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తానని అంటున్నాడు. అవును, నిజమే. మనము దేవునికి మొరపెట్టుకున్నట్లయితే ఆయన మనకు ఉత్తరమిస్తాడు. మనము గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులను గూఢమైన సంగతులు ఆయన మనకు తెలియపరుస్తాడు. ఆ ప్రకారంగానే దేవుడు దానియేలుకు అంత్య దినములను గురించినటువంటి సంగతులు బయలుపరిచాడు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం ప్రకారంగా, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపు అని అంటున్నాడు. అవును పిల్లరా, దేవుడు అంత్య దినాల గురించినట్టు అనేక సంగతులు దానియేలు ద్వారా బయలుపరిచాడు. ఆ ప్రకారంగానే ఈనాడు మన జీవితంలో కూడా జరగబోయే ఎన్నో సంగతులు దేవుడు తన ఆత్మ ద్వారా మనకు బయలుపరుస్తాడు. కనుక ప్రియులారా, మనము దేవునికి మొరపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనము ఆయనకు మొరపెట్టుకుంటామో అప్పుడు ఆయన తప్పకుండా మనకు ముందు జరగబోయే అనేక సంగతులు మనకు తెలియజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.